జనాలు ఎవరు రాకపోయినా సరే సభను విజయవంతం చేసిన మన పక్షి టీవీ అన్న, ఇప్పుడు ఈశ్వరన్నకు అవార్డు అన్న.
మంచి వ్యక్తికి అవార్డురా. సూపర్ పిలు.
ఎంత గొప్పగా చెప్పాడంటే అన్న, ఒక అద్భుతమైన డైలాగ్ చెప్పిన ఈశ్వర్కి best fake and shake award.
ఏం డైలాగ్ రా అది?
అదొక జనసంద్రం, జగనన్న ఫ్యాంట్కి పడింది ఆ రంధ్రం, అదొక తుఫాను అన్న. పక్కన పాన్ షాప్లో వాడు కూడా రాలేదన్న.
సర్లే పిలు.
వాడు కూడా రాలేదన్న.
సర్లే ఫోన్ చేసి పిలవరా.
చేస్తా.
ఫోన్ చేయండి రా. ఇలా అవార్డు తీసుకునే కార్యక్రమం
హలో, అవార్డు తీసుకోవడానికి రాలేదేంటి? అట్లాగా, సరే సరే.
ఏమైందిరా?
నాన్ స్టాప్గా ఫోన్లు అంటన్నా.
దేనికి?
అక్కడ ఎవడున్నాడు రా, ఏం చెప్తున్నావు నువ్వు, కళ్ళు ఏమన్నా కడ్రాయిలో పెట్టుకున్నావా అని బూతులు తిట్టారంటన్నా. ఆ దెబ్బతో అతనికి ఫీవర్ వచ్చిందంటన్నా.
ఎంత?
One seventy five.